నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అసెంబ్లీలో మొత్తం స్థానాలు 23 ఉంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదని తెలిసిన పోకిరి సినిమాలో అలీ మాదిరిగా ప్రతిపక్ష హోదా కావాలంటూ జగన్ భిక్షాటన చేస్తున్నారంటూ రాష్ట్ర కార్మిక శాఖ వద్ద వాసంశెట్టి సుభాష్ ఘాటుగా విమర్శించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం గోపాలపురంలోని హైటెక్ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ను స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావుతో కలిసి సందర్శించారు. నిరుద్యోగులకు వివిధ విభాగాల్లో శిక్షణ ఇచ్చే విధానాన్ని మాస్టర్ గుబ్బల సూర్యనారాయణ మంత్రికి వివరించారు. గోపాలపురం hitech skill development training centre ద్వారా వందలాది మందికి శిక్షణ ఇచ్చి దేశ విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నారు. అలాగే 8 లక్షల కోట్లు పెట్టుబడులు మరి 11 నెలల్లో తీసుకురావడం జరిగింది. గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా నిరుద్యోగుల పట్ల ఎప్పుడూ చిత్తశుద్ధిగా లేరు. కేవలం వాలంటరీ వ్యవస్థనే వాళ్ళు కార్యకర్తలు వాలంటరీ వ్యవస్థగా పెట్టుకుని మరి 5,000 శాలరీ ఇస్తూ వాళ్ళ యొక్క పార్టీ కార్యక్రమాలు నిర్వహించేవారు. మరి ఈ రోజున సుమారు 8 లక్షల కోట్ల పెట్టుబడుల ద్వారా 2 నుంచి 3 లక్షల ఉద్యోగాలు రానున్న 2 సంవత్సరాల్లో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే డిఎస్సి కూడా ప్రకటించారు. మరి ఈ రోజున ఈ గోపాలపురంలో skill development and training centre సుమారు 2008 నుంచి నిర్వహిస్తున్న గుత్తుల సూర్యనారాయణ కుమార్ గారు మరి అనేక వేల మందికి స్కిల్ చేస్తూ అదర్ స్టేట్స్కి ఇతర దేశాలకి వేల సంఖ్యలో పంపడం, అదేవిధంగా hitech institute of training and testing అని గత 40 సంవత్సరాల నుంచి బయటికి ఇతర దేశాలకు పంపుతూ మరి ఈ hitech institute of training and testing అనే ఒక వ్యవస్థని 2008లో స్థాపించి మరి ఈ రోజుకి 17 సంవత్సరాలైంది. మరి దాన్ని సందర్శించడం నిమిత్తం ఆయన ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, సత్యానందరావు గారు, అలాగే వాళ్ళ తనయుడు నన్ను ఆహ్వానించిన సంజీవ్ గారు, వాళ్ళ తనయుడు సంజీవ్ గారు ఆహ్వానించడం మేరకు రామకృష్ణ గారు అందరూ ఇక్కడ సందర్శించడం జరిగింది. మరి దీనికి అన్ని వేళలా ఈ ప్రభుత్వం పూర్తి సహకారం ఆయనకు అందిస్తామని, మరి ఎంతో మంది జీవితాల్లో వేల వేల సంఖ్యలో ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన ఈయన మరి మరిన్ని వేల సంఖ్యలో వెలుగులు నింపాలని పూర్తిగా చిత్తశుద్ధితో ఆయన మరి ఎప్పటి నుంచో వ్యాపారంగా కాకుండా కొంతమంది జీవితాల్లో వెలుగునిస్తున్న ఆయన మరి ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టాలని, అదే విధంగా మా కాన్స్టిట్యున్సీలో కూడా పెట్టాలని ఆహ్వానించడానికి రావడం జరిగింది. మరి ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఈ జిల్లాలో ఉండడం, ఈయన ఈ జిల్లాలో వాస్తవ్యులు అవటం మా అందరూ అదృష్టంగా భావిస్తూ మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేసి ఈ ఏదైతే నిరుద్యోగ సమస్యతో, ఎందుకంటే ముఖ్యంగా కోనసీమ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ 10th, inter, ITI, diploma చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. డిగ్రీ కూడా ఒక 30-35% మించి ఉండరు. కాబట్టి వీళ్ళు స్కిల్ చేసి ఇంటర్ని, IT వాళ్ళని బయటికి పంపించే ప్రక్రియ ఎంతైనా అవసరం. కాబట్టి మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.